వెంకటేశ్వర స్వామి వారి ఎడమ చెయ్యి ఇలా వంకరగా ఎందుకుంటుందో తెలుసా?
ఏ దేవుడి విగ్రహం చూసినా ఇలా అభయహస్తంలో ఉంటాయి. కానీ ఒక్క వెంకటేశ్వర స్వామికి మాత్రమే చేతులు ఇలా ఉంటాయి.
ఇవేమి శిల్పులు చెక్కడంలో పొరపాటు కాదు. ఎందుకంటే తిరుమలలో ఉండే స్వామి విగ్రహాన్ని ఎవరూ చెక్కలేదు. అది స్వయంభుగా వెలిసింది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వర స్వామి విగ్రహ రూపంలో కొలువై ఉన్నారు. ఈ ఎడమ చేతిని కటికలభిత హస్త లేదా కటి హస్తగా అంటారు.
సంస్కృతంలో కటి అంటే నడుము కింద నుంచి తొడల మధ్యలో ఉండే భాగాన్ని కటి అంటారు.
ఈ ఎడమ చెయ్యి కటి స్థానాన్ని చూపిస్తుంది. కుడి చేతిని వరద హస్తగా చూపిస్తుంది. మన జీవిత కాలంలో పుట్టినప్పటి నుండి మరణించినంత వరకు ఎవరికి కష్టాలు తప్పవు. అది కోటీశ్వరుడైనా పేదవాడైనా. ఈ కుడి చెయ్యి చూపించినట్టు ఎవరైనా వెంకటేశ్వర స్వామి శరణు కోరితే
ఎడమ చేతిని చూపించినట్టు కటి స్థానాన్ని దాటి రానివ్వడు. ఇవి వెంకటేశ్వర స్వామి చేతుల యొక్క రహస్యాలు.
కామెంట్ బాక్స్లో ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి.